పేరు ఎన్వి నారాయణ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిని ఈరోజు ఈ స ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సర కాలంలో ఏదైనా అధికారంలోకి వచ్చిన తర్వాత నిధులు నియామాంకాలు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుతో ఈ రాష్ట్రాన్ని పాలించాల్సింది పోయి కేవలము రైతు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ డైరెక్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన నాయకుల పైన దాడులు చేస్తూ హత్యలు చేస్తూ ఈ సంవత్సర కాలము వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది మననే వాటి సంవత్సర కాలంలో వాళ్ళు మహానాడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది మహానాడులో అయ్యా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదిగో మేము ఈ ఇచ్చినటువంటి హామీల్లో ఒక్కటి నెరవేర్చినామని చెప్పి చెప్పుకునే పరిస్థితి లేదు కేవలం ఎప్పుడు వచ్చినా జగన్మోహన్ రెడ్డిని కార్యకర్తలని ఎలా అణుదొక్కాలి ఎలా చేయాలి ఎలా అవమానపరచాలని తప్ప ఆ మహానాడులో కేవలం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని పేరు నినాదము రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళే చెప్పుకోవడం తప్ప వాళ్ళు చేసింది ఏమి లేదు శూన్యమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం మరి విధంగా చెప్తా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడిన తర్వాత ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారు ఒక ఆయన ఏమో సనాతన ధర్మ సృష్టికర్త ఆయన అంటాడు ముప్పై రెండు వేల మంది మహిళలు ఈ యొక్క వాలంటీర్లు మిస్ చేశారు మేము అధికారంలోకి వస్తే తెస్తామంటారు ఆయన ఎగురు ఎగిరి పడతాడు పెన్నమ్మిది కదా పెనాలు ఎగిరినట్లు ఏ జగన్ నీ హంతు చూస్తానంటాడు ఆయన మాటలకు నోట్ల గద్దెలేదు ఆయన రాజకీయ అజ్ఞాని పక్కన పెట్టేశాం రెండో ఆయన అంటాడు సంపద సృష్టికర్త ఏ సంపద సృష్టికర్త అంటే ఏ సముద్రంలో వల్లేసి చేపలు పట్టుకొని పద్దని వచ్చి అమ్మేది కాదు ఇది అన్నీ తెలుసు ఆయన నిత్యమో అబద్ధాలు చెప్పుకుంటూ ఈ రాష్ట్రాన్ని అవమానపరుస్తూ ఉన్నాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇంకొక ఆయన ఉన్నాడు మహానుభావుడు ఆయన ఈవెములు సృష్టికర్త మనందరికీ తెలుసు మన దేశ అధినేత ఆయన చెప్తూ ఉంటాడు ఎప్పుడు చూసినా అన్ని అబద్ధాలే మేము బ్లాక్ మనీ తెస్తాం ప్రజలకు ఒక్కొరికి అకౌంట్లో పదహైదు లక్షలు వేస్తాం పదహైదు వేసి ఇలా మోసం చేసుకుంటూ ఆయన పదకొండు సంవత్సరాలు పాలన చేస్తూ ఉన్నాడు మరి వీళ్ళు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రానికి ఏం చేశారని చెప్పి మేము అడుగుతా ఉన్నాము కేవలం మీరు ఇచ్చినటువంటి సూపశిక్ష హామీలు ఒక్కటైనా అమలు పరిచారా మరి సంవత్సర కాలమైంది రైతు భరోసా లేదు అమ్మఒడి లేదు తల్లికి వందనమని మీ పేరు పెట్టుకున్నవారు అతని నిరుద్యోగ ఉద్యోగాలు లేవు నిరుద్యోగ వృత్తిని ఇస్తానారు నిరుద్యోగ వృత్తి లేదు మరి ప్రీ బస్సులు అన్నారు ప్రీ బస్సులు ఎక్కడున్నాయి మరి ఇవి మాత్రమే పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి మేము ఒక్కటే చెప్తా ఉన్నాము మీ కూటమి ప్రభుత్వము అటర్ ఫ్లాఫ్ అయింది కేవలం మీరు మీ నాయ మీ కొడుకు ఆయన పప్పు అంటాం ఇంతకుముందు ఆయన మీరు ఒక్కటే ఒక్కటి సిద్ధాంతం నేర్చుకున్నారు ఎలాగైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణుదొక్కాలా ఇదిగో రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొస్తా ఉన్నాము ఈ రెడ్ బుక్కుల పేరు రాసుకున్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని హతమార్చాలా ఈ పార్టీని లేకుండా భూస్థాపితం చేయాలని చెప్పి నినాదాలు మీరు లోపల దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం చేస్తున్నారే తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మీరు ఇచ్చిన హామీలు కానీ ఏమైనా ఒక్కటైనా నెరవేర్చాలని అడుగుతా ఉన్నాము మొన్ననే జరిగిన సముద్ర పాలన అయిపోయింది మీది ఒక్క ఏమైనా చెప్పి రైతులు అనేకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాల వలన అనేక మంది ఇబ్బందులు పడ్డారు ప్రకృతి వైపరీత్యాల వలన పంటలు నష్టపోయారు మొన్ననే వర్షాలకు వచ్చి మామిడి చీని దానిమ్మ మా అరిటి పనులు నాశనం అయిపోయినాయి వారికి ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ మీరు ఏమైనా అందించారని అడుగుతా ఉన్నాము అది లేదు మరి ఆ విధంగా అందించకపోగా తిరిగి మీరు ఇలాంటి ఉత్సవాలు జరుపుకోవడం మీకు సిగ్గుచేటుగా కనిపించలేదా అని అడుగుతా ఉన్నాము రైతులు అనేకమంది ఇబ్బందుల్లో ఉన్నారు వారికి ఇచ్చిన హామీలు ఒక నెరవేర్చండి ఇప్పుడు ఉద్యోగం ఆయన అన్నాడు ఒక మాట చంద్రబాబు నాయుడు గారు అయ్యా మేము అధికారం వస్తానే మీకు దేశ స్థాయి అంటే ఇలా కాదు ప్రపంచ స్థాయి ఉండేటువంటి కంపెనీలందరినీ మీ ఇంటి ముందుకు తెచ్చి ఆ పిల్లలందరికీ వర్క్ ఫర్ హోమ్ అంటే ఇంట్లో నుండి ఉద్యోగాలు చేసేటట్లు చేపించి వాళ్ళందరూ కూడా మంచి ఉద్యోగాలు ఇప్పిస్తారన్నాడు ఎక్కడైనా ఒక ఉద్యోగం ఇప్పిస్తారా అన్నాడు వ్యవస్థలన్నీ ధ్వంసం చేశారు సచివాలయం వ్యవస్థ నాశనం అయిపోయింది వివని వ్యవస్థ నాశనం అయిపోయింది ఆ తర్వాత పోలీస్ వ్యవస్థ సర్వ నాశనం చేశారు మీకు అనుకూలమైనటువంటి ఆఫీసర్లు మీ దగ్గర పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా దెబ్బతీయాలి ఎలాగైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలో రాని కూడా చేయాలని ఒక్క వ్యూహం తప్ప మీరు ఏం చేస్తారని అడుగుతా ఉన్నాము ప్రజాధనాన్ని చలవిడిగా ఖర్చు చేస్తూ ఉన్నారు సంవత్సర పాలనలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇదే సంవత్సరానికి అమ్మఒడి చేయుత విద్యా దీవున ఆసరా అనేకమైనటువంటి పథకాలు మాట మార్చకుండా మనపు తిప్పకుండా ఇచ్చిన హామీని చూచా తప్పకుండా అవినీతి అక్రమాలకు తావు లేకుండా డైరెక్ట్గా బటన్ నొక్కి ప్రజల అకౌంట్లో డబ్బులు వేసి ఆ కుటుం పేద కుటుంబాలలో కళ్ళల్లో కుటుంబాలలో ఆనందం చూసినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి మీరు ఎక్కడ మీరెక్కడవయ్యా రెండు వేల పద్నాలుగులో అధికారంలో వచ్చినప్పుడు రైతులను అప్పుడు ఎగురుగొట్టిపోయావు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో భూతక హామీలు ఆచరణలో అమలు కానటువంటి హామీలను ఎన్నో గుప్పించావు సూపర్ సిక్స్లు అని చెప్పేసి ఎందుకు ప్రజలకి చేతల్లో చూయించావు మరి ఇంత మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏం చేశారని అడుగుతా ఉన్నాము ఇప్పుడు ఒక్కటైనా సమాధానం లేదు మీకు మీ లొకేషన్ నాయుడుకు ఇంకొకరికి ఇంకొకరికి ఒక్కరి కూడా లేదు కొందరు చెప్తా ఉన్నారు మహానాడులో జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలు విధ్వంసం చేశాడట అరే బాబు మా ఒక బీసీ మహిళ బీసీ మహిళలకు మీరు డైరెక్ట్గా ఛాంబర్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పక్కన పక్కడం కాదు అయా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మీరు అబద్ధాలు చెప్పారు ఇంటికో ఉద్యోగం అనేకమైనటువంటి ఇంటికో ఉద్యోగం అన్నారు నిరుద్యోగ వృత్తి అన్నారు ఇంకా ఏమేమో చెప్పారు కదా ప్రజలు మమ్మల్ని నిల్దిస్తూ ఉన్నారు వెంటనే పథకాలు అమలు అని చెప్పి మీరు చంద్రబాబు నాయుడు ఒక మాట్లాడకండి మరి మేము చెప్తారు మీరు దళిత నాయకులం అని చెప్పేసి ఎందుకు చెప్తున్నారు అలాంటి మాటలన్నీ మీకు తెలియదా మీరు ఓట్లు కొట్టేసి గెలిపించారు మీరు ప్రజలేదు మీరు గెలిచి ఉండేది మీ నాయకుడు ఈ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కనీసము ఒక్క పనైనా చేశాడని నిర్దేశించగలం మహానల్లో అలా లేకుండా కేవలం మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడగదొక్కి మా నాయకులను ఎట్టి పరిస్థితుల్లోనూ మీ అధికారులను దగ్గర పెట్టుకొని అనుకూలమైన అధికారులను తీసుకొచ్చి వేరే కేసులు వేసి ఎలా జైల్లో పెట్టాలా ఎలా వీళ్ళని హింసించాలి ఎలా పోలీస్ స్టేషన్ పక్కన తిప్పాలి అని తప్ప వేరేది ఏమైనా ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను డైరెక్ట్గా ఈ విషయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధినాయకుడు జననేత జగన్మోహన్ రెడ్డి గారు మననే ఒక పిలిపిచ్చారు పిలుపు కోసము లక్షలాది మంది కోట్లాది మంది వేసు చూస్తూ ఉన్నారు ఎప్పుడెప్పుడు మా అధిష్టానం నుంచి మాకు పిలుపు వస్తుందా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేక విధానాలపైన మేమంతా పోరాటానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి ఇదే సందర్భంగా ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు మా అధినాయకుడు ఒక పిలుపునిచ్చారు వెంటనే వెన్నుపోటు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని చెప్పాడు జూన్ నాలుగవ తేదీన జూన్ నాలుగవ తేదీన జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రజలు భారీ ఎత్తున తరలి వచ్చి ఈ ఎన్ని ఓటు వర్గ ఎన్ని ఓటు కార్యక్రమానికి జయప్రదం చేస్తారు చేసి నిరూపిస్తారు మరి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ప్రతి కార్యకర్త నడుము కట్టుకొని బిగిస్తా ఉన్నా నడుము కట్టుకొని బిగిస్తా ఉన్నాము పనిచేస్తూ ఉన్నాము ఖచ్చితంగా మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిరిగి ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని మా ప్రభుత్వాన్ని ఎలా అధికారంలో తీసుకురావాలని చెప్పేసి ఇప్పటికే మా కార్యకర్తలంత ఎదురు చూస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను